United Forum for Quranic Studies ఆధ్వర్యంలో విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో jangareddigudem విద్యార్థులు 5 పతకాలు సాధించి విజయ దుందుబి మోగించారు. రాష్ట్ర స్థాయి ప్రథమ స్థానంలో షేక్ సాదియా 20,000 రూపాయల అవార్డు గెలుపొందగా, వివిధ గ్రూపులలో షేక్ రహమత్, షేక్ ఆయేషా, షీబా నురైన్, షేక్ వాషిదా రాష్ట్ర స్థాయి ద్వితీయ స్థానం సాధించి 15,000 రూపాయల చొప్పున బహుమతులు గెలుచుకున్నారు. ఈ విజేతల సన్మాన సభ అసదుద్దీన్ అండ్ జమా ఇస్లామిక్ సెంటర్ నందు చేశారు. ఈ కార్యక్రమంలో టిప్ టాప్ బాజీ, ముస్తఫా సూరసాహెబ్, షాహీన్, షాజహాన్, కబీర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా షేక్ ముస్తాఫా మాట్లాడుతూ, గతంలో పెద్ద నగరాలకు చెందిన విద్యార్థులు బహుమతులు గెలుచుకునేవారని, కానీ మసీద్ గురువు షబ్బీర్ హుస్సేన్ ఎంతో సహనంతో, ఓపికతో విద్యార్థులను చక్కగా శిక్షణ ఇచ్చి విజేతలుగా తీర్చిదిద్దారని అభినందించారు. పిల్లలు కూడా ఎంతో పట్టుదలతో అనేక స్థాయిలలో పోటీలు పడి చివరికి రాష్ట్ర స్థాయి విజేతలుగా నిలవడం చాలా గొప్ప విషయమని, తల్లిదండ్రులు తమ పిల్లలను ఇలా ప్రోత్సహిస్తే మరిన్ని విజయాలు సాధించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. మసీద్ అధ్యక్షులు జనాబాదిల్ మాట్లాడుతూ, గ్రామ స్థాయి నుండి ఈ పోటీలు జరిగాయని, కోస్తా జిల్లాల జోనల్ స్థాయిలో jangareddigudem నుండి 6 విద్యార్థులు ఫైనల్ కు సెలెక్ట్ అయ్యారని, అందులో 5 విద్యార్థులు రాష్ట్ర స్థాయి విజేతలుగా గెలిచారని, ప్రస్తుతం పిల్లలలో నైతిక విలువలు రోజురోజుకు దిగజారుతున్నాయని, వాటిని నిలబెట్టాలంటే పిల్లలకు ధార్మిక విద్య కూడా ఎంతో అవసరమని, ఇటువంటి పోటీలు పిల్లల ధార్మిక జ్ఞానాన్ని కూడా పొంది ఉంటారని అన్నారు. నేటి పిల్లలు నైతిక విలువలు తగ్గిపోతున్నాయని, పెద్దలను గౌరవించడం, దైవభీతి కలిగినటువంటి విషయాలు వారు నేర్చుకోవడం లేదని తెలిపారు. కానీ ఈ పోటీల ద్వారా వారిలో కొత్త విషయాలు నేర్చుకోవడంతో పాటు చెడు అలవాట్లకు దూరంగా ఉంటారని, వారిలో పఠన ధారణ సామర్థ్యం పెరుగుతాయని, అందుకే United Forum for Quran Studies తరపున గత 10 సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలు నిర్వహింపబడుతున్నాయని తెలిపారు. తమ పిల్లలను పాఠశాల సమయం ముగిసిన తరువాత సాయంత్రం వేళలో మసీద్కు పంపిస్తే ఉచితంగా శిక్షణ ఇస్తామని ఆయన తెలిపారు.
మరి ఈరోజు ఖురాన్ కంఠస్థ పోటీల్లో విజయం సాధించిన ఈ చిన్నారులు ఐదుగురికి కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వారిని ఈ రకంగా తర్ఫీదు ఇచ్చిన గురువు గారు షబ్బీర్ హుస్సేన్ గారికి ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు. 11 సంవత్సరాల నుంచి విజయవాడలో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే కింద స్థాయి నుంచి, ఉదాహరణ చెప్పుకుంటే దొరమావిడి, అంకన్నగూడెం లాంటి మారుమూల ప్రాంతాల్లో స్టూడెంట్స్ కూడా ఈ పోటీల్లో పార్టిసిపేట్ చేస్తారు. అక్కడి నుంచి క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్, ఆ తర్వాత ఫైనల్స్, ఈ రకంగా 11 సంవత్సరం జరుగుతున్న పోటీల్లో జంగారెడ్డికి ఎప్పుడు కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ రాలా. ఫస్ట్ టైం ఆరుగురు సెమీఫైనల్స్లో ఫైనల్ సెలెక్ట్ అయ్యారు జంగారెడ్డి నుంచి. ఈ ఆరుగురిలో ఐదుగురు విన్నర్ అయ్యారు. ఈ ఎలాగంటే A group, B group, C group అని చెప్పేసి 3 విభాగాలుగా ఈ పోటీలు నిర్వహిస్తారు. అందులో ఈ సంవత్సరం ఏం చేశారంటే అందరూ పట్టణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువగా సెలెక్ట్ అవుతున్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి ప్లస్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులకు అవకాశం దక్కట్లేదనే దృక్పథంతో ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ అని చెప్పేసి రెండు విభాగాలు పెట్టారు. ఈ ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్లో కూడా ఏ అంటే ఈ మూడో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం వాళ్ళు ఏ గ్రూపు, 5 నుంచి 10 వరకు బి గ్రూపు, 10 నుంచి 13 సి గ్రూపు. ఈ రకంగా రెండు విభాగాలుగా పెట్టి మొత్తం 18 ప్రైజెస్ వస్తాయి. ఫస్ట్ 20,000, సెకండ్ 15,000, థర్డ్ 10,000. ఈ రకంగా ప్రైజెస్ అనౌన్స్ చేస్తే దాంట్లో మన జంగాడం పట్టణానికి మరి 5 ప్లేసెస్ వచ్చినాయి. ఇది చాలా శుభ పరిణామం. మరి దీనికి కారణం ఏంటంటే మా షబ్బీర్ భాయ్, ఈయన చాలా కఠోర దీక్ష, ఉదయం సాయంత్రం పిల్లల్ని తరబీదిచ్చి, వాళ్ళు చిన్న చిన్న పిల్లవాళ్ళు, వాళ్ళకి ఎలా చెప్తే అలాగా మలుస్తారు వాళ్ళు, మోల్డ్ అవుతారు వాళ్ళు. వాళ్ళని ఆ రకంగా మోల్డ్ చేసిన మరి షబ్బీర్ గారిని మనం అభినందించాలి. మరి అల్లా దయ వలన ఈ రోజున ఐదుగురికి ప్రైజ్ వచ్చినందుకు అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ సంస్థ యునైటెడ్ ఫర్ ఖురాన్ ఇది ఏదైతుందో వారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మంచి తరఫీతోటి ఇంకా ఎక్కువ బహుమతులు గెలవడానికి జంగాడం ప్రాంతం స్టూడెంట్స్ని తయారు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అస్సలాము అలైకుం. అందరికీ ధన్యవాదాలండి. ఈ విద్యార్థులు మన jangareddigudem పట్టణానికి చెందిన వారు, ముస్లిం విద్యార్థులు. వీరు గత 2 సంవత్సరాలుగా ఇక్కడ ఇదే మస్జిద్లో ఉదయం పూట, సాయంత్రం పూట ఉర్దూ, అరబీ నేర్చుకుంటున్నారు. మనకి ఈ రాష్ట్రంలో United Forum for Quranic Studies అని, దాని షార్ట్ నేమ్ UFQS అనే సంస్థ గత 10 సంవత్సరాలుగా ముస్లిం విద్య బాలబాలికలలో వాళ్ళకి ధార్మిక ఆలోచనలు కలగాలి, ధార్మిక విద్య పెరగాలి అనే ఉద్దేశంతో ఈనాటి బాలలు చూస్తే సహజంగా వాళ్ళు దురలవాట్లకు గురవుతున్నారు, చెడు అలవాట్లకు లోనవుతున్నారు. అలాగే బ్లూ స్క్రీనింగ్ ఎక్కువైపోయింది. వాళ్ళు అస్తమాను గేమ్స్ చూడడం, తర్వాత ఏమో ఈ సెల్స్లో ఆటలు ఆడుకోవడం, ఇది ఎక్కువైపోయింది. గురువుల్ని గౌరవించట్లేదు, పెద్దల్ని గౌరవించట్లేదు, వాళ్ళలో నైతిక విలువలు తగ్గిపోతున్నాయి. అది మనం చూస్తున్నాం ఈ రోజుల్లో చూస్తున్న నైతిక విలువలు కూడా బాగా తగ్గిపోయాయి. ఎవరిని కూడా గౌరవించట్లేదు, కనీస మర్యాద కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. ఈ పరిస్థితుల్లో మన విద్యార్థులు మన చేజారకూడదు అనే ఉద్దేశంతో ఈ UFQS వాళ్ళు ఏంటంటే వారికి అంటే కొత్త విషయాలు నేర్చుకోవడంతో పాటుగా ధార్మిక విద్య కూడా అవసరము. వాళ్ళు జనరల్ ఎడ్యుకేషన్ కావాలి, ధార్మిక విద్య కూడా అవసరం అని చెప్పేసి ఈ పిల్లల్లో ఖురాన్ రెసిటేషన్ కాంపిటీషన్స్ అన్నమాట. అంటే ఖురాన్ ధారణ మరియు ఉచ్చారణ, అవి రెండు చాలా ఇంపార్టెంట్ అండి. అరబిక్ అనేది మన భాష కాదు, విదేశీ భాష అయినప్పుడు కూడా వాళ్ళు చక్కగా నేర్చుకుని వాళ్ళు ఏంటంటే ఈ పోటీలో పాల్గొంటారండి. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో నైతిక విలువలు వస్తున్నాయి, ఏకాగ్రత పెరుగుతుంది. మన భారతదేశ సంప్రదాయాన్ని, విలువల్ని కాపాడుకోవాలంటే మనం ఇటువంటి పోటీలు పెడుతూ ఉండాలి. సో గ్రామ స్థాయి నుంచి కూడా ఈ పిల్లల్ని మనం వెలికి తీసి వాళ్ళు ఆ పోటీతత్వాన్ని, ఆ ఉత్సాహాన్ని ప్రేరేపించి, అలాగే ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వారికి ఇదే మసీదులో ఉదయం పూట, సాయంత్రం పూట కూడా ఉచితంగా ఈ ఖురాన్ మరియు హదీసులు నేర్పడం జరుగుతుంది. కాబట్టి మీ పిల్లల్ని పంపించి వీళ్ళతో సరి సమానంగా నుంచోబెట్టి మరిన్ని అవార్డ్స్ గెలుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రతి ముస్లిం తల్లిదండ్రులు ఆలోచించాల్సి చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you sir.